భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఛత్తీస్గఢ్లో ఉన్న క్రైస్తవుల ఉవ్వెత్తున లేచినటువంటి గొప్ప మరి ఉద్యమం అని చెప్పొచ్చు. వారు చేసినటువంటి గొప్ప కార్యం, ఎవరైతే అక్కడ క్రైస్తవుల మీద దాడులు చేసి ఇబ్బంది పెడుతూ ఉన్నారో అక్కడ ఉన్న క్రైస్తవులందరూ కలిసికట్టుగా కదం తొక్కి రోడ్డు మీదకి వచ్చి వారి యొక్క నినాదాన్ని తెలియజేయడం నిజంగా హ్యాట్సప్ వారికి. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాం? రెండు తెలుగు రాష్ట్రాల్లో మన మీద దాడులు జరుగుతున్నా, మనల్ని కొడుతున్నా, చర్చిల మీద రాళ్ళు విసురుతున్నా, మనల్ని అమానుషంగా నిందిస్తున్నా, దూషిస్తున్నా, bible ని మరి ఒకానొకప్పుడు తగలబెట్టినా, మన మీద దుర్భాషలు ఆడుతున్నా, మనల్ని కొట్టినా చంపినా మనం ఏం చేస్తున్నాం అసలు? మనం నోరు కూడా మెదపలేని పరిస్థితులు ఉన్నప్పుడు మీ అందరికీ పిలిపిస్తున్నాను. విశాఖపట్నంలో ఏడో తారీఖున, మార్చి ఏడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక మహార్యాలీని ఏర్పాటు చేసాం. విశాఖపట్నంలో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలు కలిసికట్టుగా వచ్చి అక్కడ గొప్ప కార్యాన్ని మరి మహార్యాలీని ఏర్పాటు చేయడానికి మేమందరూ కూడా పూనుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా రావాలని, ఆ యొక్క ఛత్తీస్గఢ్లో ఆ క్రైస్తవులు చేసిన గొప్ప నినాదాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలని మీ అందరికీ కూడా మరొక్కసారి ప్రేమపూర్వకమైన పిలుపునిస్తూ ఆ ఛత్తీస్గఢ్లో చేసినటువంటి ఆ యొక్క నినాదాన్ని నేను గుర్తు చేసుకుంటూ ఒకసారి మీకు కూడా చూడాలని నేను మనవి చేయొచ్చు. ఒకసారి చూడండి.
मसीह पर अत्याचार करना बंद करो। हालेलुया। मसीह पर अत्याचार करना बंद करो। मसीह पर अत्याचार करना बंद करो। चर्च को तोड़ना बंद करो।
చూసారు కదా ఎంత గొప్పగా ఆ ర్యాలీని చేశారు, ఎంత గొప్పగా నినాదం చేశారు. వారేమి కొట్టట్లేదు, తిట్టట్లేదు, హల్లెలూయా అని రోడ్డు మీదకి ఎక్కుతూ నినాదం చేశారు. ఎందుకో తెలుసా? క్రైస్తవులు మండారు. క్రైస్తవుల మీద జరుగుతున్న ఇన్ని రోజులు తిరుగుబాటుకి ఛత్తీస్గఢ్లో వచ్చినటువంటి ఆ యొక్క గొప్ప నినాదం, ఆ యొక్క గొప్ప మార్పు, ఆ యొక్క గొప్ప వారిలో వచ్చినటువంటి ఆ మంట మన తెలుగు రాష్ట్రాల్లో కూడా రావాలని మేము కోరుకుంటూ ఏడో తారీఖున జరుగుతున్న ర్యాలీ విశాఖపట్నం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్ని మండించాలని, అక్కడున్న క్రైస్తవులందరూ ఉవ్వెత్తున లెగవాలని, వారందరూ కూడా ఒక నినాదాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ర్యాలీ చేస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అందరు క్రైస్తవులు కలిసికట్టుగా కలిసి మరి ఒక చట్టాలు చేయాలని, ఆ క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను, వ్యతిరేకతకు గాను, మరి క్రైస్తవుల ఆస్తుల్ని పరిరక్షించి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల్ని పరిరక్షించి ఒక చట్టాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహా ర్యాలీని నిర్వహిస్తున్నాం. మనందరూ కూడా మరి విశాఖపట్నంలో ఉన్న అందరూ కలు కలుద్దాం. మరి వీలైతే దూర ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా ప్రార్థించండి. ఈ మంచి కార్యక్రమానికి అందరి యొక్క సహాయ సహకారాలతో ఉవ్వెత్తుని కార్యక్రమం జరగాలని కోరుకుంటూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.